హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా! అందరూ వడియాలు, అలానే నిల్వ పచ్చళ్ళు అందరూ ఇంట్లో పెట్టుకుంటూ బిజీ బిజీగా ఉన్నారా? నేను కూడా ఈరోజు మీకు tomato nilva pachadi సంవత్సరం అంతా పక్కా కొలతలతో ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ tomato nilva pachadi అనేది అందరూ ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. మేమైతే మా ఇంట్లో చేసింది అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇవైతే నిల్వ పచ్చళ్ళు అన్నీ అయితే మా అమ్మాయి చేస్తుంది. చాలా బాగా టేస్టీగా చేస్తుంది తనైతే. ఈ టమాటా nilva pachadi అనేది ఎలా చేయాలి అనేది తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ tomato nilva pachadi అనేది అందరూ కొంతమంది ఏమో టొమాటోల్ని ఎండబెట్టి చేస్తారు, కొంతమంది ఏమో డైరెక్ట్గా చేసేసుకుంటారండి. నేనైతే మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే టొమాటోలు మేమైతే ఒకరోజు ఎండబెట్టి చేసాము, అదైతే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మేము ఒక కేజీ టొమాటోలు తీసుకున్నాం. టొమాటోలు మరీ పండినవి కాకుండా చూసారు కదా, ఇలాంటివి అయితే తీసుకోవాలి టొమాటోలు అనేవి. ఇప్పుడు ముందు టొమాటోలు మనమైతే వాష్ చేసుకోవాలి. మరీ బాగా పండిపోయిన టమాటాలు అయితే మనకి చట్నీ అంతా నిల్వ ఉండదండి. అందుకని చెప్పి కొంచెం దూరగా ఉన్న టమాటాలు అయితే మనం తీసుకోవాలి. మనం మార్కెట్కి వెళ్ళి టమాటాలు తెచ్చుకునేటప్పుడు మనకి ఇవి నిల్వ పచ్చళ్ళ కోసం టొమాటోలు అనేవి సపరేట్గా మనకి మార్కెట్లో అనేవి దొరుకుతాయి. మీరైతే చూసుకుని తీసుకొచ్చుకోండి. మనకి కావాల్సినవి ఏరుకొని తీసుకొచ్చుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఇలాంటి టొమాటోలు మీరు తెచ్చుకుంటే కనుక మనకి ఇవైతే ఒక సంవత్సరం పాటు మనకైతే టొమాటో చట్నీ అనేది నిల్వ ఉంటుంది. ఫస్ట్ టమాటాలు అన్నిటినీ కడిగేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ అనేది ఏమి లేకుండా టమాటాలను అయితే మనం బాగా తుడుచుకోవాలండి. వాటర్ ఉంటే కనుక మనకి నిల్వ పచ్చళ్ళు అంటే మనకి సంవత్సరం అంతా ఉండాలి కదా, కొంచెం వాటర్ తగిలినా కూడా మనకి టొమాటో చట్నీ అనే కాదు ఏ చట్నీ అయినా కూడా బూజు వచ్చేస్తుంది. నీరు అనేది తగలకుండా ఉండాలి. అందుకని చెప్పి మనం ఫస్ట్ టొమాటోలు వాష్ చేసుకుని తర్వాత ఇలా ఒక కర్చీఫ్తో కానీ ఒక క్లాత్తో కానీ మొత్తం టొమాటోలు అన్నిటిని బాగా తుడిచేసేసుకుని ఒక 5 మినిట్స్ మనం ఆరబెట్టేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనం అన్నీ తుడిచేసుకుని ఆరబెట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఉంచుకుందాం పక్కన. తర్వాత టొమాటోలు తీసుకుని టొమాటోలు మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది టొమాటోలు మనం కట్ చేసుకునేటప్పుడు మీకు బాగా పెద్దగా ముక్కలు కావాలి అనుకుంటే కనుక మనం ఇలాంటి పెద్ద టొమాటోలు అనేవి మనం ఒక 4 పీసెస్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం మనకి చిన్నవి కావాలి అనుకుంటే కనుక మీకు నచ్చినట్టు మీరైతే కట్ చేసుకోండి. మేమైతే కొంచెం టొమాటో ముక్కలు అనేవి పెద్దగా ఉండాలి, ఎందుకంటే మనం ఎండబెడతాము, అలానే మనము సంవత్సరం మొత్తం నిల్వ ఉండేటప్పటికి టొమాటోల సైజ్ అనేవి కొంచెం తగ్గిపోయి మనకు తినేటప్పుడు టొమాటో ముక్కలు అనేవి కనిపించకుండా ఉంటాయి. మనం తింటుంటే కూడా మనకి నోటికి మనకి టొమాటో ముక్కలు ఎక్కడున్నాయా ఎక్కడున్నాయా అని చెప్పి చూసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇలా మీరు ఈ సైజులో కట్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా సరిపోతుంది. మనకి టొమాటో ముక్కలు అనేవి బాగా వస్తాయి. అన్నీ ఇలా కట్ చేసేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా సాల్ట్ అనేది మనము కేజీ టొమాటోలకి చేస్తున్నాం కాబట్టి పావు కిలో సాల్ట్ అయితే పడుతుందండి. దాంట్లోకి ముందుగా మీరు ఒక 100 గ్రాముల సాల్ట్ అనేది దీంట్లో వేసుకుని ఫస్ట్ అయితే మనం దీన్ని ఎండబెట్టుకుంటామని చెప్పాను కదా, అందుకని చెప్పి ముందు మీరు ఇలా వేసుకుని ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలిపేసేసుకుని, ఎందుకంటే మనం వేసుకున్న పసుపు అలానే ఉప్పు అనేవి టొమాటో ముక్కలకి అంతటికీ పట్టాలండి. అందుకని చెప్పి ఇలా అంతా కలిపేసేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక క్లాత్ వేసుకుని పైన ఎండలో మేమైతే ఒకరోజు మాత్రమే ఇవి టొమాటో ముక్కలు అయితే ఎండపెట్టామండి. కొంతమంది అయితే 3 రోజులు అలా ఎండపెట్టి అలా చేసుకుంటారు. మేమైతే ఒక్కరోజే పెట్టేసేసేసుకున్నాము. మనము ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసేసేసి టొమాటోల్ని ఇలా మనం చక్కగా క్లాత్ వేసుకున్నాం కదా, దానిపైన ఇలా అయితే ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వాటర్ అన్నీ మనం ఇలా పిండేసేసేసుకుని ఈ టొమాటో ముక్కలన్నీ మనము ఎండపెట్టుకోవాలండి. చూసారు కదా, మనం టొమాటో ముక్కలు అనేవి పెద్దగా చేసుకోవటం ఎందుకు అంటే ఇలా మనం అంతా వాటర్ అనేది ప్రెస్ చేసేసుకుని ఎండలో పెడతాం కదా, టొమాటోలు ఎండేటప్పటికి మనం ఇంత సైజు ఉన్న టొమాటోలు ఎండేటప్పటికి మనకి ఇంకా చిన్న సైజు అయిపోతాయండి. అందుకని చెప్పి మీరు ఎప్పుడైనా కూడా ముక్కలు అనేవి కొంచెం ఇలా కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా వాటర్ అంతా పిండేసేసుకుని చూసారు కదా, ఇలా టమాటాలను అయితే మనము చక్కగా ఎండలో ఒకరోజు ఆరబెట్టేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సాయంత్రానికి ఇలా అయితే అయిపోయినాయండి. మనమైతే పెద్ద సైజు కట్ చేసుకున్నాం కాబట్టి కొంచెమే మనకి ఇలా అయినాయి. కొంతమంది అయితే 3 డేస్ సేమ్ ఇదే ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటారండి. ఇది ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాక దీంట్లోకి మనం చింతపండు అనేది వేసుకుంటాము. ఈ చింతపండు అనేది మనం పండు తీసుకుని చింతపండులో మనకి డస్ట్ అనేది ఉంటుంది కదా, ఆ చింతపండులో మనము పైన ఇలా పెంకుల్లాగా ఉంటాయి కదా, మీరు ఫస్ట్ చింతపండుని క్లీన్ చేసుకోవాలి. ఇలా మీరు మొత్తం చింతపండునంతా క్లీన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం క్లీన్ చేసుకున్న చింతపండుని ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. పావు కిలో చింతపండు అలానే 50 గ్రాములు మెంతులు, ఇలా 50 గ్రాములు మెంతులు తీసుకోండి. ఈ మెంతులు తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం మెంతులను అయితే ఫ్రై చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత మనం తీసుకున్న మెంతులు ఎగ్జాక్ట్గా మీరు 50 గ్రాములు తీసుకోండి సరిపోతాయి.
ఇలా మెంతులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెంతులు మీరు ఫ్రై చేసుకోండి. మనకి మెంతులు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చిన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వచ్చేంత వరకు మీరు దోరగా మెంతులు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి మెంతులు అయితే ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన మెంతుల్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం సేపు చల్లారనిద్దాం. వేడి మీద వేసారంటే కనుక మెంతిపిండి అనేది మనకి బాగా ఫైన్ పౌడర్ లాగా రాదు. అందుకని చెప్పి ఒక 5 మినిట్స్ దీన్ని చల్లారనిద్దాం. ఇలా ఒక బౌల్లో వేసుకుని మనం మెంతులను అయితే చల్లారనిద్దాం. ఇలా 5 మినిట్స్ చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, మెంతులు వేసుకుని దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా మెంతిపిండి అయితే రెడీ అయిపోయింది. 50 గ్రాములు తీసుకుంటే సరిపోతుందండి. అయిపోయింది. దీంట్లోనే ఒక 4-5 చిన్నులపాయ రెబ్బలు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మనము చిన్నులపాయ కూడా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కూడా ఏం వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి చిన్నులపాయ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇలా మీరు అన్నీ ఒకటేసారి రెడీ చేసి పెట్టుకున్నారంటే మనకి చట్నీ అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం పొద్దున టొమాటోలు అయితే ఎండపెట్టాం కదండి, ఆ వాటర్ ఉన్నాయి కదా, దాంట్లోనే ఈ చింతపండు కూడా వేసుకుని నానపెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఆ చింతపండుతో పాటే నేను ఒక కేజీకి మనము పావు కిలో ఉప్పు అని చెప్పాను కదా, ఆ ఉప్పు కూడా వేసేసుకుని మిగిలింది మనమైతే చింతపండుని నానపెట్టుకోవాలి. మేమైతే ఇది గ్రైండర్లో చేస్తున్నామండి. ఇలా గ్రైండర్లో మనం నానపెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఫస్ట్ మనం నానపెట్టుకున్న చింతపండు అనేది గ్రైండర్లో వేసుకుని ఫస్ట్ చింతపండునైతే బాగా గ్రైండ్ అయ్యేలాగా ఫస్ట్ అయితే మనం చింతపండునైతే గ్రైండ్ చేసుకోవాలి. ఈ చింతపండు నలిగిన తర్వాతే మనం మిగిలిన ప్రాసెస్ అనేది చేస్తాము. అన్నీ కలిపి ఒకటేసారి వేసేస్తే మనకి చట్నీ అనేది తొందరగా నలగదు కదా, అందుకని చెప్పి స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మనం చింతపండు అనేది నానపెట్టాం కాబట్టి తొందరగానే మనకి ఇది నలిగిపోతుంది. ఇలా గ్రైండర్లో వేసేసుకుని ఇలా మూత పెట్టేసేసేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత దాంట్లో నుంచి వాటర్ మేము కొంచెం తీసి పక్కన పెట్టుకొని తర్వాత దీంట్లోకి మనము కారం అయితే వేసుకుంటామండి. కారం అయితే ఒక కేజీకి 200 గ్రాముల కారం అయితే వేసుకుంటాము. ఇలా 200 గ్రాముల కారము వాటర్లో అలా వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. అలానే మనము ఎండపెట్టి తీసుకుని పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి చింతపండు అనేది బాగా గ్రైండ్ అయిపోయింది. అలాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలండి చింతపండు అనేది. అప్పుడే మనకి తినేటప్పుడు కూడా చింతపండు అనేది ఎక్కడా తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ అయిందని మనము ఇందాక ఒక గిన్నెలో కారం వేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ కారం వేసుకుని పెట్టుకున్న గిన్నెలో మనం ఈ చింతపండు అనే పేస్ట్ అయింది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని తర్వాత మళ్ళీ దీన్నైతే గ్రైండర్‌లో వేసుకోవాలి. గ్రైండర్‌లో వేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది కదా! మనం కారం కూడా డైరెక్ట్‌గా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం గ్రైండర్‌లో వేసుకునేటప్పుడు మనకు ఒక్కొక్కసారి అది నలగదు కదా! అందుకని చెప్పి అలా వేసాను. తర్వాత మనం మెంతుల్ని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా! ఇప్పుడు ఆ మెంతి పిండి కూడా దీంట్లో వేసేసుకుని మళ్ళీ మనమైతే దీన్ని గ్రైండ్ చేసేసుకున్నాం. తర్వాత దీంట్లోకి చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుంటామండి. అదైతే మనము 1 కేజీకి 150 గ్రాముల చిన్నులపాయ పేస్ట్ అయితే వేసుకుంటాము. మీరు ఇలాంటి కొలతలతో కనుక చేసుకుంటే మీరు పర్ఫెక్ట్‌గా నిల్వ పచ్చడి అనేది చేయొచ్చండి. మీకు ఎక్కడ కూడా కొంచెం కూడా డిఫరెన్స్ అనేది ఉండదు. నేను చెప్పిన కొలతలతో మీరు కనుక చేశారు అంటే కనుక సంవత్సరం ఏంటి, మీరు ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నారంటే సంవత్సరంన్నర కూడా ఉంటుంది. చట్నీ అనేది ఏమీ పాడవదు, కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఇలా సేమ్ నేను చూపించినట్టు మా అమ్మ చేసినట్టు మీరు కూడా చేసుకోండి ఇంట్లో. మీకు టేస్టు మారదు, అలానే కలరు మారదు. మనకి చట్నీ కూడా పాడవకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనకు అవన్నీ గ్రైండ్ అయిపోయినాయి కదా! తర్వాత దీంట్లోకి టొమాటో ముక్కలు వేసుకుని మరీ మీరు గ్రైండ్ చేసేయకూడదండి. ఒక 2 మినిట్స్ జస్ట్ దీన్ని ఒక్కసారి అలా గ్రైండ్ అవ్వనిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి టొమాటో ముక్కలు అనేవి మనకి కావాలి కదా! మనకి టొమాటో ముక్కలు అనేవి మనకి తినేటప్పుడు మనం తినేటప్పుడు నోటికి తగులుతూ ఉండాలి. మొత్తం కనుక వేసేసి మీరు పేస్ట్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసారు అంటే కనుక ఇంక మనకి టొమాటో చట్నీకి ఇంకా చేసుకొని కూడా మనకు అంత టేస్టీగా అనిపించదు. మనకి ఇలా ముక్క అనేది తగులుతూ ఉంటే కనుక బాగుంటుంది. జస్ట్ అలా 2 మినిట్స్ మనం గ్రైండ్ చేసేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా! దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. చూసారు కదా, మనం వేసుకున్న టొమాటో ముక్కలు అనేవి ఎలా కనిపిస్తున్నాయో కదా! ఇప్పుడు మనకి చూడటానికి సైజ్ ఇంత ఉన్నాయి, కానీ మనం ఈ స్పైసెస్ అన్నిట్లో మనకి టొమాటో ముక్క అనేది నిల్వ ఉంటుంది కదా! అప్పుడు ఊరే కొందికి కొంచెం సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. కానీ మీరు ఒకసారి ఇలా పెద్ద ముక్కలు కోసుకుని మీరు కనుక టొమాటో చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో చేసుకుంటూ ఉండుంటారు. కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలీదు. తెలిసిన వాళ్ళేమో వాళ్ళకి కావాల్సినట్టు అలా చేసుకుంటారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే టొమాటో ముక్కలు అనేవి మనం ఎట్లయినా కూడా కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటే మనకి తినటానికి కూడా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ టొమాటో ముక్క అన్నిట్లో స్పైసెస్ అన్నీ పట్టి ఉంటుంది కదా! ఆ టొమాటో ముక్క తింటే ఆ ఫీలింగే చాలా బాగుంటుంది. చాలా యమ్మీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలో కానీ, లేదంటే కనుక దోశల్లో కానీ, ఇడ్లీలో కూడా తినొచ్చండి. గారెల్లో కానీ, దేంట్లో అయినా కూడా తినొచ్చు. చూసారు కదా, మన tomato nilva pachadi అయితే రెడీ అయిపోయింది. దీంట్లో నుంచి మా అమ్మ కొంచెం తీసి తిరగమాత అయితే వేసింది. బౌల్లోకి తీసి పెట్టుకుని ఇప్పుడు దీంట్లోకి తిరగమాత అనేది వేసుకోవాలి. తిరగమాత అనేది ఎప్పుడు కూడా వేరుశనగ నూనెతోనే వేసుకుంటారండి. ఇలా శనగ నూనె తీసుకుని కొంచెం ఫ్రై నూనె కాగిన తర్వాత దాంట్లోకి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, అలానే కొంచెం పసుపు, తర్వాత దీంట్లో కరివేపాకు, కొంచెం చిన్నుల్లిపాయలు దంచుకుని వేసుకుంటే టేస్ట్ అనేది ఇంక మనం చెప్పక్కర్లేదు. మీరు ఇలా కానీ tomato nilva pachadi చేసుకుని ఒకసారి తినండి. ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు తెలిసిన స్టైల్లో కాకుండా మనం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. మేము కూడా కొంచెం ఫస్ట్లో అయితే టొమాటో ఇంత పెద్ద పెద్ద ముక్కలు చేసేవాళ్ళం కాదండి, కొంచెం చిన్నగా కట్ చేసుకుని అట్లా చేసేవాళ్ళం. అప్పుడు ఏమవుతుందంటే ఎండపెట్టేటప్పటికి ఇంత పెద్ద ముక్కలు కూడా ఉండకుండా చాలా సన్నగా ఉండేవి ముక్కలు అనేవి. తినేటప్పుడు కూడా టొమాటో ముక్కలు అనేవి ఎక్కడా కూడా అసలు తెలిసేది కాదు ఇది టొమాటో చట్నీ మనం తింటున్నాము అనని. అందుకని చెప్పి మేము ఇలా పెద్ద ముక్కలు ఇలా ట్రై చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా పెద్ద ముక్కలు కోసి చేసాము. చట్నీ అనేది చాలా బాగుంటుంది. మేమైతే ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తిరగమాత వేసేసుకుంటాము. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం ఒకటేసారి తిరగమాత పెట్టేసేసేసుకుంటారు. అలా కన్నా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా ఇలా తిరగమాత వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు కావాల్సినప్పుడు కావాల్సిన చట్నీ తిరగమాత వేసుకుని అప్పటికప్పుడు మనం ముద్దపప్పు చేసుకుని దాంట్లో అయినా తినొచ్చు, లేదంటే కనుక అన్నంలో తినొచ్చు, లేదా దోశల్లో, టిఫిన్లో దేంట్లో అయినా కూడా బాగుంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ నిల్వ పచ్చళ్ళు అనేవి మనకి సమ్మర్లోనే అందరి ఇళ్ళల్లో కంపల్సరీ నిల్వ పచ్చళ్ళు అనేవి చేసుకోకుండా ఉండరు, అందరూ చేసుకుంటూనే ఉంటారు. టొమాటో, ఉసిరికాయ, అలానే ములక్కాయి, చిక్కుడుకాయి ఇలా అన్ని చట్నీలు మనం చేసి పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి మా చట్నీ చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మేమైతే మాకు తెలిసినట్టు మేమైతే ఇలా చేసుకున్నాము. ఒకవేళ మీకు ఇంకా కొంచెం డిఫరెంట్గా తెలిస్తే కనుక నాకైతే చెప్పండి, నాకు మీ కామెంట్లో అయితే చెప్పండి. మేము అలా కూడా ట్రై చేస్తాము. మాకు తెలిసింది ఇలా అని చెప్పి మేము ఇలా చేసాము. ఒకవేళ ఇంకా మీరు కొంచెం డిఫరెంట్గా కొంచెం వెరైటీగా చేస్తారు, ఇలా కూడా బాగుంటుంది అని చెప్తే మేము అలా కూడా ట్రై చేసి నేను అది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. నేను మీకు మీరు చెప్పినట్టు ఆ టేస్ట్ కూడా బాగుంటుంది కదా. ఎప్పుడు ఒకటేలాంటివి టేస్ట్లు మనము చేసుకోకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కదా ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది టేస్ట్ అనేది ఎలా ఉందా అని చెప్పి. ఇలా మనకి తిరగమాత అంతా ఫ్రై అయిపోవాలి. చూసారు కదా, మొత్తం మనం వేసుకున్న పప్పులు అనేవి ఫ్రై అయినాయి కదా. ఇందాక మనము ఒక బౌల్లో తీసుకుని చట్నీ అనేది పెట్టుకున్నాం కాబట్టి మనం రెడీ అయిపోయిన తిరగమాతనైతే ఆ బౌల్లోకి వేసేసుకుందాము. మీరు ఇలా నూనెలో మనము టొమాటో ముక్క ఒక అప్పటికప్పుడు కన్నా కూడా మనకు ఒక రోజు ఆగి తింటే కనుక దాని టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఎందుకంటే మనం చేసిన వెంటనే మనం ఎప్పుడు కూడా నిలవ పచ్చళ్ళు అంత టేస్టీగా ఉండవండి. ఒక రోజు ఆగిన తర్వాత మనం తింటే బాగుంటుంది. చూసారు కదా, మనం తిరగమాత అనేది రెడీ అయిపోయింది కదా. మనం బౌల్లోకి తీసి పెట్టుకున్న చట్నీలోకి అయితే ఈ తిరగమాత అంతటిని వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన tomato nilva pachadi అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను చెప్పిన ఈ కొలతలతో కానీ మీరు చేసుకుంటే మీకు అంతా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా మీకు చట్నీ పాడైపోయింది అనేది కూడా ఎక్కడా ఉండదు. అలానే మీకు కలర్ చేంజ్ అయింది అని కానీ, లేదంటే కనుక మనము ఒక 2 మంత్స్ ఆగిన తర్వాత మనకి చట్నీ పాడైపోయింది అనేది కూడా ఎక్కడా ఉండదు. చూసారు కదా, మన టొమాటో ముక్క అయితే బాగా కనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.